ఖర్చిస్తే చూడండి నెట్ మధ్య చేరి ఫోటో మాత్రం నాకు ప్రతి గల్లిలో కూడా కార్మిక దినోత్సవాన్ని జరుపుకోవడం అనేటువంటిది ఆయన ఆనవాయితీగా వస్తూ ఉంది అదే ప్రభుత్వంలో దానికి సంబంధించి ఈరోజు మన ప్రతిరోజులో కూడా కుటుంబ దేని ఆధ్వర్యంలో వచ్చేసి ఈరోజు డిఎన్యుసి ఆధ్వర్యంలో ఈ ఏర్పాటు చేయడము జంగాబోదం చేయడము అదేవిధంగా దీని తర్వాత చేపర కట్ చేయడం జరుగుతుంది కార్మికులంతా కూడా ఐకమత్యంగా ఉంటారా కార్మికులంతా కూడా మంచి జరగాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో వచ్చేసి అనాది కాలం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఈ సంబరాలు జరుగుతూ వస్తూ ఉన్నాయి మరి ఈ కొత్త సంవత్సరంలో కూడా దాదాపుగా మనందరూ తెలుసు ఆ కాలంలో ఏం జరిగిందో మనకందరికీ తెలుసు మరి మోడీ గారు నాయకత్వంలో అదేవిధంగా ఇక్కడ చంద్రబాబు గారి నాయకత్వంలో కూడా ఒక ఫోటో ప్రభుత్వం ఏర్పడడం ఏర్పడిన తర్వాత కార్మికు ఏమైతే మంచి జరగాలందో ఆ స్కీములను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అనేటువంటి సమాచారాన్ని మీ మీకు తెలియజేస్తా ఉన్నాము కొన్ని రోజులు జరిగే కార్యక్రమంలో కూడా మా నాయకులు అందరూ అదే కార్మికుల చాలా మంది పాల్గొనడం కూడా చాలా సంతోషించదగ్గ విషయము భవిష్యత్తులో కూడా తప్పనిసరిగా కార్మికులు ఏదైనా కూడా కావాల్సి వచ్చినప్పుడు తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ తరఫున గంగాల వర్గారెడ్డి గారి తరపున తప్పనిసరిగా కార్మికులు అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ కనిపిస్తున్న పద్దెనిమిది వందల అరవై సంవత్సరంలో చికాగో నగరంలో మొట్టమొదటిసారిగా కార్మికులు ఉద్యోగించి కార్మికుల విప్లవ ఉద్యమం సందర్భంగా కార్మిక హక్కుల పరిరక్షణ కొరకు ఆనాడు ఏర్పడిన ఉద్యమం ఆ రోజు జరిగిన ఉద్యమానికి స్పూర్తిగా మే ఒకటో తేదీన ప్రతి సంవత్సరం కార్మిక దినోత్సవం జరుపుకుంటున్నాము ముఖ్యంగా ఈరోజు తెలుగునాడు టీఎన్టీయు తెలుగునాడు ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ ఆధ్వర్యంలో ప్రొద్దుటూరులో కార్మిక దినోత్సవం సందర్భంగా కుసున్ గారి ఆధ్వర్యంలో మా శాసనసభ్యులు వరదారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు కార్మిక దినోత్సవం చేస్తున్నాము కార్మిక హక్కుల పరిరక్షణ కొరకు తెలుగుదేశం పార్టీ ఎల్లవేళలా శ్రమిస్తోంది ఇప్పుడు వచ్చిన తర్వాత అంగన్వాడీ వారి కోరికలు కానీ అదేవిధంగా సచివాలయ ఉద్యోగుల కోరికలు కానీ ఆర్టీసీ వాళ్ళ డిమాండ్లు కానీ ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చేదానికి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కూడా ప్రభుత్వం చర్యలు తీస్తుంది గతంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం కార్మికుల హక్కులను పూర్తిగా అనగదొచ్చింది ముఖ్యంగా ఆర్టీసీ కార్మికులను దాదాపుగా అరవై వేల మంది ఆర్టీసీ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ఉంటే వాళ్ళందరినీ ప్రభుత్వ ఉద్యోగులను చేస్తాను వాళ్ళకు ఉన్నటువంటి హక్కులను కానీ వాళ్ళకు ఉన్నటువంటి సౌకర్యాలు కానీ వాటి అన్నిటిని ఈ ఈరోజు ఆ ఉద్యమాన్నే లేకుండా చేస్తుంది తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఆర్టీసీ కార్మికులు కావాలన్న సౌకర్యాన్ని చేస్తూ ప్రతి ఒక్కరిని కూడా కార్మికుల కోరికలన్నిటిని కూడా తెలి నెరవేర్చేదానికి తెలుగుదేశం కూడా ప్రభుత్వం అతిథా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కానీ లోకేష్ బాబు గారి నాయకత్వంలో కానీ పవన్ కళ్యాణ్ నాయకత్వం కానీ ఉన్నటువంటి కార్మికుల పలన్నీ పరిరక్షిస్తాయని అదేవిధంగా పారిశ్రామికంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చెందించడానికి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నాడు ఎప్పుడైతే పారిశ్రామికంగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందో కార్మికులు పెరుగుతారు కార్మికుల హక్కులు నెరవేరుతాయి కార్మికుల కోరికలు నిలబడతాయి కార్మికుల సౌకర్యాలు పెరుగుతాయి కాబట్టి ప్రపంచమే పారిశ్రామికరణమైపోతుంది కాబట్టి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిశ్రమలు అభివృద్ధి అవుతాయి కార్మికులకు కావాల్సిన సౌకర్యాలు ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన తెలియజేస్తూ ఈరోజు మే ఒకటో తేదీన మేడే కార్యక్రమాన్ని ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయము శాసనసభ్యులు నంద్యాల వడదాడి గారి ఆఫీస్ దగ్గర మేడే సంబరాలు చేసుకుంటున్నాము ఈ సందర్భంగా జిల్లాలో కార్మికుల సమస్యలపైన పోరాడినటువంటి కార్మిక నాయకులకు అన్ని కార్మిక అన్ని కార్మిక రంగాల నాయకులకు అందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము పోరాటాలు చేసినటువంటి ప్రతి కార్మిక యూనియన్లకు అందరికీ రాబోయే రోజుల్లో టీఎన్టీసీ ఆధ్వర్యంలో కార్మికుల సమస్యల పైన కార్మికుల పక్షాన తెలుగుదేశం పార్టీ అధిష్టాన దృష్టికి పార్టీ పెద్దలు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి కార్మికుల సమస్యల పైన పోరాటం చేస్తామని వారి పక్షాన ఉంటామని టీఎన్టీసీ తెలియజేస్తున్నాము హాయ్ మహేష్ బిట్టా ప్లీజ్ న్యూస్ న్యూస్టూరులో జరిగే ప్రతి అప్డేట్ ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే పొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కే సబ్స్క్రైబ్ అవ్వండి